Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
మర్రిపూడి రోడ్డు నందు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు గాయపడిన సంఘటన చోటు చేసుకుంది. మార్కాపురం సమీపం గ్రామానికి చెందిన విభిన్న ప్రతిభావంతుడు వెంకట్రావు తన త్రిచక్ర వాహనంపై పొదిలికి వస్తున్న క్రమంలో అదుపు తప్పి వాహనం బోల్తా కొట్టడంతో దానిపై ప్రయాణిస్తున్న వెంకట్రావుకు గాయాలు కావడంతో 108 వాహనం ద్వారా పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.